ఏలూరు జిల్లా కామవరపుకోట మండలంలోని ఆడమిల్లి గ్రామానికి చెందిన గోట్ల ఆనందరావు కుమారుడికి దాతల నుంచి సేకరించిన పదమూడు వేల ఏడు వందల రూపాయలు అందజేసినట్లు సహాయ ఫౌండేషన్ ట్రస్ట్ చైర్మన్ వీరమల్ల మధు తెలిపారు. ఆనందరావు పది నెలల కుమారుడికి వ్యాధి నిర్ధారణ కోసం స్కానింగ్ అవసరమవగా ఆర్థికంగా ఇబ్బందిగా ఉండడంతో సహాయ ఫౌండేషన్ ట్రస్ట్ దృష్టికి తీసుకురావడంతో సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. బాలుడి ఆరోగ్యం మెరుగుపడడం కోసం దాతలు అందజేసిన సహాయాన్ని బాలుడు తండ్రి ఆనందరావుకు అందజేయగా దాతలకు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. బాలుడు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ గౌరవ సలహాదారు టీవీఎస్ రాజు పాల్గొన్నారు.
దాతల నుంచి సహాయం కోరగా ఈరోజు దాతలు అందజేసిన పదమూడు వేల ఏడు వందల రూపాయలని వారి గోట్ల ఆనందరావు గారికి అందజేయడం జరిగింది. అలాగే ఆ చిన్న బాబు ఆరోగ్య సమస్య కూడా త్వరగా తీర తీరిపోవాలని, ఆ దాతల సంకల్ప బలం అందరిది కూడా తీరాలని ఆ భగవంతుని కోరుకుంటూ వారికి సహాయాన్ని అందజేయడం జరుగుతుంది. వారి హాస్పిటల్ ఖర్చుల నిమిత్తం ఈ డబ్బును వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you.